పాత నిబంధన గ్రంథాన్ని గనక ఒకసారి చూస్తే, పాత నిబంధన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడప్పుడు వచ్చి తన పనిని అయిప చేసుకుని వెళ్ళిపోయేవాడు. ఎప్పుడెప్పుడు వచ్చాడు అనంటే మీకు తెలుసు, సౌలు ఆయన రాజు అయ్యేటప్పుడు వచ్చాడు, దావీదు రాజు అయ్యేటప్పుడు వచ్చాడు, సమూయేలు వచ్చి తన కొమ్ములో ఉన్న నూనెను తీసి ఆయన మీదకు పోసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయనను తాకినప్పుడు ఆయన పరవశుడై చేసినటువంటి ఆరాధన, ఆయన పరవశుడై ప్లే చేసినటువంటి హార్ప్ మీకు జ్ఞాపకం ఉంటుంది. ఆయన పాడినటువంటి పాటలు మీకు జ్ఞాపకం ఉంటాయి. ఎప్పుడెప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడో అప్పుడప్పుడు సంసోను బలము పొందాడు. ఫిలిష్తీయులను ఒక ఎముకతో కొట్టి తరిమాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడెక్కడికైతే వచ్చాడో అక్కడక్కడ ఆయా సమయాల్లో సంసోను లాంటి వాడు, కట్టివేయబడినటువంటి సంసోను లాంటి వాడు, కళ్ళు పోగొట్టుకున్నటువంటి సంసోను, దాని దేహం ఉడిగిపోయిన సంసోను ఆయన శక్తి చేత ఆయన కట్టబడినటువంటి ఆ మహా కట్టడను కూడా పూర్తిగా కూల్చి పారేయగలిగాడు. శక్తి, అనాయింటింగ్, పవర్ అండ్ అథారిటీ ఇది ఇవ్వటానికే పరిశుద్ధాత్ముడు వస్తాడు. పరిశుద్ధాత్ముని యొక్క ప్రధాన లక్ష్యం మనిషిని సంపూర్ణ మనిషిగా, అథారిటీ కలిగిన మనిషిగా చేయటమే. అలా చేయటం కోసమే పరిశుద్ధాత్ముడు వస్తాడు. ఇదే ఆయన ప్రధాన లక్ష్యం. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నాడు, అయినను మీరు పరిశుద్ధాత్మను పొందుకున్న ప్రతినిధులుగా, అనగా అంబాసిడర్స్గా ఈ ప్రపంచంలోనికి వెళతారు అని చెప్పాడు. అయితే యోవేలు గ్రంథంలో రాసినట్లుగా సంసోను మాత్రమే కాదు, అహరోను మాత్రమే కాదు, దావీదు మాత్రమే కాదు, అహరో దాన్ని ఏమంటారు సౌలు మాత్రమే కాదు, ఆ తరువాత ఏలియా, ఆ తర్వాత ఎలీషా, ఆ తర్వాత ప్రవక్తల సమూహం అంతా కూడా ఎప్పుడెప్పుడు పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి ఉన్నారో అప్పుడప్పుడు అధికారముతో, అథారిటీతో రాజుల ఎదుట నిలబడి వాక్యమును ఉపదేశించి వాక్యము యొక్క నియమములతో రాజులను సరిచేశారు.